వర్షాలను కురిపించే దేవుడైన ఇంద్రుణ్ణి సంతోషపరిస్తే పశువులకు ఆహారం, పచ్చిక పెరుగుతాయన్న నమ్మకంతో ప్రతి సంవత్సరం గోకులంలో ఇంద్రయాగం చేసేవారు. కానీ చిన్ని కృష్ణుడు నీరు కురిపించే శక్తి మనకు సమీపంలో ఉన్న గోవర్ధనగిరిలో ఉంది అని, పర్వతాన్ని ప్రకృతిని సేవించడమే నిజమైన సేవ అని, ఈసారి ఇంద్రయాగం కాదు గోవర్ధన పూజ చేద్దామని అందరికీ చెప్తాడు. దానికి ఇంద్రుడు కోపంతో నా పూజ ఆపేస్తారా, ఈ గోకులవాసుల మీద నా శక్తి చూపిస్తాను అని కోపంతో భారీ వర్షాలు, మెరుపులు, గాలులు, వరదలు పంపాడు. కృష్ణుడు తన చిన్ని వేళ్లతో గోవర్ధనగిరిని మొత్తం పైకి ఎత్తి, భయపడకండి, ఈ పర్వతం మీకు రక్షణ అవుతుంది, ఎవరూ తడవరు అని చెప్పి 7 రోజులు 7 రాత్రులు కృష్ణుడు ఆ పర్వతాన్ని ఎత్తి నిలబడ్డాడు. ఇదంతా ఇంద్రుడు చూసి ఆశ్చర్యపోయి, సాధారణ బాలుడు ఇలా చేయలేడు, సర్వాంతర్యామి మాత్రమే చేయగలడు అని గ్రహించి తన తప్పు ఒప్పుకొని క్షమించమని శ్రీకృష్ణుని వేడుకొన్నాడు. అహంకారం మానవులను దేవతలను చెడగొడుతుంది, ధర్మాన్ని పాటించు అని శ్రీకృష్ణుడు ఇంద్రుడితో అన్నాడు. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.